తెలుగుదేశం పార్టీ నాయకుడు nara lokesh తల్లికి వందనం పథకం విషయంలో గతంలో చేసిన వ్యాఖ్యలను మర్చిపోయి ప్రస్తుతం అడ్డంగా దొరికిపోయారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారంలోకి వస్తే ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఎటువంటి ప్రయోజనం చేకూరుతుందో అనే దానిపై ఆయన చేస్తున్న ప్రకటనలు క్షేత్రస్థాయిలో వాస్తవాలకు పొంత కుదరడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. గతంలో తల్లికి వందనం పథకం కింద ఒక్కో విద్యార్థినికి 15,000 ఇస్తామని లోకేష్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం అకౌంట్లలో డబ్బులు పడిన తర్వాతే అసలు ట్విస్ట్ బయటపడుతుందని, 15,000 కాకుండా 13,000 మాత్రమే ఇస్తున్నారని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీకు 15,000, నీకు 15,000 కాకుండా 13,000 ఇస్తామంటున్నారు. ఇకపై నీకు 2,000 కట్, నీకు 2,000 కట్ అనాలేమో అంటూ సామాజిక మాధ్యమాల్లో లోకేష్ పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పథకం అమలు తీరుపై గణాంకాలతో సహా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం పిల్లలు 87,41,885 మంది ఉన్నప్పటికీ పథకం కింద ఇస్తామంటున్నది 67,27,164 మందికి మాత్రమేనని ప్రకటించిన నిధుల ప్రకారం చూస్తే కేవలం 58 లక్షల మందికే లబ్ధి చేకూరుతుందని అంటున్నారు. ఇది దాదాపు 29 లక్షల మంది పిల్లలకు మోసమేనని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. పథకం అమలుకు ఏడాదికి 13,050 కోట్లు అవసరమని అంచనా. అయితే గత ఏడాది ఈ పథకాన్ని పూర్తిగా పక్కన పెట్టారని, దీంతో రెండేళ్లకు ఇవ్వాల్సింది 26,100 కోట్లు అని విమర్శకులు గుర్తు చేస్తున్నారు. కానీ ఏడాది కేవలం 8,745 కోట్లు మాత్రమే ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిందని, దీనిని బట్టి తల్లికి వందనం అనేది వంచన కాకుండా మరేమీ కాదని వారు మండిపడుతున్నారు. nara lokesh గతంలో చేసిన ప్రకటనలు ప్రస్తుతం తల్లికి వందనం పథకం అమలు తీరుపై విమర్శలు తీవ్రతరమవుతున్నాయి. ఈ విమర్శలకు తెలుగుదేశం పార్టీ ఎలా సమాధానం చెప్తుందో వేచి చూడాలి.
ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటున్నాం.
అవునా? అబ్బా.
ఆనాడు చాలా స్పష్టంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి
15,000 15,000 15,000 15,000 15,000 15,000 15,000.
తల్లికి వందనం ఇస్తానని హామీ ఇచ్చాం. ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్లో కూడా పడతాయి. 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, 2,000 రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అన్ని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు.
అబద్ధం ఆడుతున్నా, నాతో అబద్ధం ఆడుతున్నా.